Hi friends, welcome back to our channel. ఈ వీడియో అయితే కస్టమర్స్కి అలాగే మనం టైలరింగ్ చేసే వాళ్ళకి ఇద్దరికి యూజ్ అయ్యే వీడియో అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, నాకైతే స్క్వేర్ నెక్ పెట్టమని ఇచ్చారంట. నాకు ఏం చెప్పలేదండి. నార్మల్గా ఈ బ్లౌజ్ అయితే మెజర్మెంట్కి ఇచ్చేసి ఇలా మొత్తము ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పారండి. నేను ఎక్కువగా బాడీ మెజర్మెంట్సే తీసుకుంటాను, కానీ తను ఏమన్నారంటే బ్లౌజ్ బాగుంటుంది, ఈ బ్లౌజ్ తోటే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. ఓకే అని చెప్పాను అనమాట నేనైతే. అయితే ఈ బ్లౌజ్ అయితే ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ఇదైతే స్క్వేర్ నెక్ అంటున్నారు, తనైతే స్క్వేర్ నెక్ అనుకుందంట. మొత్తము మనకి ఒక్క స్క్రే స్క్వేర్ లాగా మొత్తానికి లేదనమాట. స్క్వేర్ నెక్ అంటే మనకి ఇలా రావాలి, కరెక్ట్గా మూలలు అనేవి ఇలా వస్తేనే స్క్వేర్ నెక్ మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. తనకి స్క్వేర్ నెక్ అనుకొని అలా స్టిచ్చింగ్ చేయించుకున్నారంట. నేను ఆల్రెడీ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశానండి. తర్వాత తను అయినాయా అని బ్లౌజెస్ కోసం అయితే వచ్చారనమాట. ఇది ఒకటి పెండింగ్ ఉండి ఉండిపోయింది. నేను ఆల్రెడీ త్రీ ఒకేసారి కట్ చేశాను. రౌండ్ నెక్ లాగానే కట్ చేశాను అనమాట. స్క్వేర్ నెక్ లాగా ఏం కనిపించలేదు నాకైతే. రౌండ్ ఒక్కటి కొంచెం మూల ఇలా వచ్చింది, కానీ మొత్తము రౌండ్ లాగానే ఉంది. ఒకసారి చూడండి. అయితే నేను రౌండ్ నెక్ అనుకొని బ్లౌజెస్ అయితే త్రీ బ్లౌజెస్ ఒకేసారి కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే టూ చేశాను అనమాట. తను వేరే వర్క్ ఉండి వచ్చి బ్లౌజెస్ అయినాయా అని వచ్చింది. కాలేదురా, ఒక రెండు అయితే స్టిచ్చింగ్ చేశాను అని చెప్పి చూపించాను అనమాట. అక్క నేను స్క్వేర్ నెక్ స్క్వేర్ నెక్ పెట్టమన్నా కదా అన్న అన్నారనమాట. స్క్వేర్ నెక్ ఎప్పుడు పెట్టమన్నావురా నువ్వు, బ్లౌజ్ ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ చేయమన్నావు కదా అంటే, అవునక్క ఇది స్క్వేర్ నెక్ డబ్బా షేపు బ్లౌజు అని అన్నదనమాట. అయితే చూపించాను, ఇది డబ్బా కాదు కదరా చూడు ఒకసారి అంటే, నేను డబ్బా షేపే స్టిచ్చింగ్ చేయించుకున్నా అక్క అంటే, డబ్బా అయితే వేరే నా దగ్గర స్టిచ్చింగ్ చేసింది ఉండి చూపించాను అనమాట. ఇలా రావాలి కదా అంటే, నాకు ఇది డబ్బా షేప్ లాగానే స్టిచ్చింగ్ అయితే చేశారు అని అందనమాట. మనం ఎంత ఫినిషింగ్ ఇచ్చినా డబ్బా షేప్ ఇలా నేను రౌండ్ నెక్ ఇది చూపించాను అనమాట. అయితే తను ఏం అనలేదు, అవునా అక్క నేను డబ్బా షేప్ అనుకున్నా, డబ్బా షేప్ నాకు ఇష్టము అన్నదనమాట. స్క్వేర్ నెక్ అంటే ఇష్టము అని అన్నది. అయితే స్క్వేర్ నెక్ లాగానే ఇంకో బ్లౌజ్ ఉంది కదరా, అది స్క్వేర్ నెక్ లాగా ఆల్రెడీ కటింగ్ చేశానండి. చేసిన తర్వాత ఈ స్క్వేర్ నెక్ లాగానే స్టిచ్చింగ్ చేస్తాలే అని చెప్పి చెప్పానమాట. ఇది ఆల్రెడీ రౌండ్ నెక్ ఉన్నదాన్ని స్క్వేర్ నెక్ లాగా కట్ చేశానండి. ఇది శారీలో వచ్చిన పీస్ అనేది ఇలా వేసాను. ఇదైతే శారీ, ఇది బ్లౌజ్ అనమాట. ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. అయితే మనం కస్టమర్స్ ముందుగా చెప్పినప్పుడు మనమైతే తెలుసుకోవాలండి స్క్వేర్ నెక్ రౌండా అనేసి. వాళ్ళ దానిలాగానే అన్నారని చెప్పి నేనైతే దానిలాగానే స్టిచ్చింగ్ అయితే చేశాను. తర్వాత ఇంకొక నెక్ ఇంకొకటి అయితే స్క్వేర్ నెక్ చేసి ఇచ్చాను అనమాట. అయితే మీకు కూడా ఇలాంటి కస్టమర్స్ మనం కస్టమర్స్ వచ్చినప్పుడు చూసుకోము కదా, నార్మల్గా ఏది కావాలి అనేది డీటెయిల్స్గా అడిగి అయితే తెలుసుకోవాలండి. నేను అందుకనే ఎక్కువగా బాడీ మెజర్మెంట్సే ప్రిపేర్ చేస్తాను. అలాగే ఈ బ్లౌజెస్ అనేవి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కూడా తెలుస్తుందని ఈ వీడియో అయితే చేశాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి.